6 గ్యారెంటీలను అయితే కాంగ్రెస్ ప్రచారంలో ఉన్నప్పుడు చాలా వరకు బలంగా తీసుకెళ్ళింది ప్రజల్లోకి. ప్రజలు కూడా దాంతో మేము లాభపడతామని చెప్పేసి కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొచ్చింది. కానీ ఇప్పుడు ఎటు చూసినా 6 గ్యారెంటీలు అనే ఒక ఊసే లేదు. దీన్ని ఎలా చూడొచ్చు?
బ్రదరు, ఒక మొన్న కొంతమందికి రుణమాఫీ కొంతమంది వరకు జరిగింది, నెంబర్ 1, అది వాస్తవం. రెండవది, ఒక బస్సు ఫ్రీ బస్సు, ఉచిత బస్సు తప్ప అన్నీ ఫెయిలే. ఉచిత బస్సు కూడా నువ్వు కొత్త బస్సులు ఏమి వేయలే. నేను ఉచిత బస్సు పెడుతున్నా కాబట్టి 1 లక్ష బస్సులు నేను కొని ఫ్రీగా వేస్తున్నా, వాళ్ళు తిరగనీకి అని చెప్పి వేయలే. తక్కిన అన్ని పథకాలు అట్టలు ఫ్లాప్ అయిపోయినాయి. నీకు 500 సిలిండర్ ఫెయిల్ అయిపోయింది, పెళ్ళైన తులం బంగారం అనేది ఫెయిల్ అయిపోయింది. 100 రోజులల్లా నువ్వు ఏది 20,000 డిఎస్సి పోస్టులు మేనిఫెస్టో అది ఫెయిల్ అయిపోయింది. నీ 2 లక్షల ఖాళీల ఉద్యోగాల భర్తీ అది ఫెయిల్ అయిపోయింది. ఈరోజు నువ్వు అడుగు అడుగున ఫెయిల్ అయిపోయినావు. నీవు గతంలో జరిగిన స్కాములు బయట పెట్టడంలో అని శిక్షించడం ఫెయిల్ అయిపోయినావు. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ అన్నావు, అర్థమైందా? ఫోన్ ట్యాపింగ్లా విద్యాసాగర్ రెడ్డి అనేటోడు 4 లక్షల సిమ్లు కొన్నాడని చెప్పి నీకు నేను కంప్లైంట్ ఇచ్చిన, సిపి కూడా ఇచ్చిన. ఇయాటి వరకు నీవు ఆయన వేణుప్రసాద్ అనేటోడుకు ఇయాటి వరకు ఎందుకు యాక్షన్ తీసుకోలే? ఆ విద్యాసాగర్ రెడ్డి అనేటోని అన్న తమ్ముడిని తీసుకొచ్చి నీ దగ్గర చంద్రశేఖర్ రెడ్డిని దగ్గర అడ్వైజర్గా పెట్టుకున్నావు, సెక్రటరీగా పెట్టుకున్నావు. వేణుప్రసాద్ అనేటోనికి 3 పోస్టులు ఇచ్చినావు ఇప్పుడు నువ్వు. అర్థం? టీ హబ్ ఆంధ్ర ఆమెకి ఇచ్చిండు, అర్థమైందా? కాబట్టి నీకు 6 పథకాలు కాదు, అన్నిట్లలో టోటల్గా ఫస్ట్ ఫెయిల్ అయిందే 6 గ్యారంటీలు, అర్థమైందా? ఆయన అసలు దేనికి దేనికి లింక్ లేకుండా పాలన చేసుకుంటూ పోతుండు. ఈరోజు పరిపాలన అనేది గాడి తప్పింది. నీకు సెక్రటేరియట్ నీకు స్ట్రక్చర్ లేదు, నీకు అనుభవం లేదు. పిల్లల మొన్న అమెరికాకు పోయినావు, అర్థమైందా? నేను ఇట్లా 6 పథకాలు పెట్టినా నాకు మీ దగ్గరికి వెళ్ళి నాకు మద్దతు కావాలి అని చెప్పి ఎవరన్నా కోరినావా? నువ్వు ఎవరన్నా అడిగినావా? సలహాలు తీసుకున్నావా? నువ్వు ఎంతమంది సీఓ, ఏ కంపెనీ సీఓలను రాసినావు పేర్లు బయట పెట్టు మనం.
తిరుపతి రెడ్డి
అదే వద్దబ్బా, నేను అదే వద్దు.
వాళ్ళ అన్న
నీవు ముఖ్యమంత్రిగా అమెరికాకు పోయి ఎంతమంది సీఈఓలను కలిసినావు, కంపెనీ సీఈఓలను కలిసినావు, ఎంతమంది కంపెనీ హెడ్స్ కలిసినావు, ఎంతమంది గవర్నర్స్ కలిసినావు, ఎంతమంది సెనేటర్లను కలిసినావు, బయట పెట్టు. ఒక్కడ అపాయింట్మెంట్ ఇవ్వలే, ఒక్కని దగ్గర కూర్చొని నువ్వు మాట్లాడలే. అది వేరే, నువ్వు వాళ్ళ తమ్ముంది అదంతా డిఫరెంట్. నేను ఒక సీఎంగా అధికార పర్యటనలో నువ్వు సాధించిన విజయాలు ఏంది చెప్పు.
6 గ్యారంటీలు ఫెయిలు, నీ పరిపాలన ఫెయిలు, నిరుద్యోగులకు ఇచ్చిన మాట ఫెయిలు. ఈరోజు నీ కార్యకర్తలు, నీ మనుషులు, నువ్వు ఏదైనా పథకం చేస్తే వాళ్ళు పాలతో నీ ఫోటోలు కడుగుతున్నారు, కానీ కామన్ మ్యాన్ ఎలా కడుగుతున్నారు? ఎంతమంది రైతులు పాలతో నీ ఫోటోలు కడిగింది చెప్పబ్బా? కడిగింది ఎవడన్నా? ఎవడు కడగరు, నువ్వే చెప్పుకుంటున్నావు. ఇవాళ ఎన్నికలు నీకు అంత మంచి ముఖ్యమంత్రి అయితే పంచాయతీ ఎన్నికలు ఎందుకు ఇప్పుడే పెట్టి, మీరు జనవరి జరగాల్సిన ఎన్నికలు ఇవాళ దాకా నువ్వు ఎందుకు పెట్టలే? ఇప్పుడు పెట్టి చూడు రేపు రిజల్ట్ ఎట్లుంటుందో. కాబట్టి is a total cultureless CM. Culture లేనోడు, డిసిప్లిన్ లేనోడు, ఏది వస్తే అది చేసుకుంటూ పోయేటోడు. చెరువుల ఒకటి చెరువులలో కట్టిన నిర్మాణాలు కూలగొట్టడం అనేది మాత్రం అది 100% హర్షించదు. ఇది కొనసాగాలి. ఎన్కన్వెన్షన్స్తోనే ఆగిపోతుంది, ఆగిపోకూడదు. ఈరోజు పెద్ద పెద్దవి ఉన్నాయి, అవన్నీ తీసుకోవాలి. నేను చెప్తున్నా వాసవిది కూడా నువ్వు తీసుకోవాలి, బాచుపల్లిలో ఉన్న వాసవిది కూడా నువ్వు తీసుకోవాలి.
అంటే రెండు ప్రధాన అంశాలు అయితే తెరపైకి వస్తున్నాయి.